వారు ఒక్కొక్కరు వచ్చి మేము ఒక 1 lakh ఎప్పుడో పే చేసాం, సరే నీకు ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి ఏమో, మిమ్మల్ని ఇంత డిఫేమ్ చేశారు అందరూ కలిసి, సో ఇప్పుడు నీకు ఎలా ఉందో పరిస్థితి, బాగుందా లేదా అని నాకు ఇంటికి వచ్చి డబ్బు ఇచ్చేటువంటి ఒక పరిస్థితికి వచ్చారండి కస్టమర్స్.
కానీ ఆ డిఫేమ్ పక్కన పెట్టండి, ఇప్పుడు అవన్నీ పటాపంచలు అయిపోయినాయి, యాత్రకు వాళ్ళనే తీసుకెళ్తున్నారు కదా. ఇప్పుడు మీరు ఫస్ట్ బ్యాచ్ లో ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు కదా.
ఎస్, సో ఆ ఇంటెన్షన్తోనే ఆ గెట్ టుగెదర్లో ఉన్నటువంటి వారందరినీ గమనిస్తే మీరు ఆ రోజు మీకు ఎవరైతే లైవ్లో మేము నష్టపోయాము, బాధితులము, బాధపడుతున్నాం అని చెప్పి అన్నారో ఆ ఫేసెసే మీరు తిరిగి మళ్ళీ ఇవాళ గెట్ టుగెదర్లో మీ వీడియోలో చూస్తున్నారు. మీరు వాళ్ళందరినీ ఇంటికి వెళ్ళా, కొంతమందిని కలిసా, కొంతమందిని ఫోన్లో మాట్లాడా, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళందరినీ వెళ్ళి కలిసా, జరిగిన ఫ్యాక్ట్స్ అంతా చెప్తూ వచ్చి మీ యాత్రని, మీకు ఈసారి కైలాస యాత్ర ఓపెన్ అయి ఉంది కాబట్టి మీ ఫండ్స్ని ఈ రకంగా యూజ్ చేసుకోండి, మీరు నాకు ఇప్పుడు డబ్బు కట్టవలసిన అవసరం లేదు, చైనా వాళ్ళు ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చారు కాబట్టి అన్ని డాలర్లో పే చేయమంటున్నారు, మీరు ఈవెన్ చైనా బార్డర్లో కూడా పే చేసుకోవచ్చు, సో నాకు మీరు సొంతంగా డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క అఫెక్షన్ని, మీ అభిమానాన్ని ఒక కస్టమర్ ఎప్పుడు రైట్ రాజేష్ గారు, ఎందుకంటే ఒక 10,000 మనం ఇంకొకరికి ఇచ్చి చూస్తేనే ఆ 10,000 ఇస్తే వాడు 10 రోజులు ఇస్తాను, వాడు నెల రోజులు ఇస్తేనే మనకు లోపల ఆక్రోశం పెరిగినప్పుడు ఆబ్వియస్గా కస్టమర్కి ఒక లేదు.
ఎస్. అవును. సో వాళ్ళని తప్పుపడ్డానికి లేదు, కానీ ఆ సందర్భోచితంగా వాళ్ళు అట్లా.
ఎస్, అందుకని అందరిని రిక్వెస్ట్ చేశా. ఈవెన్ 90% వారు ఇప్పుడు మూవ్ అయినప్పటికీ మిగతా ఆ 10%ని కూడా ఆ రోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశా, నన్ను తప్పు చేస్తే ఉరి తీయండి అని ఇదే స్టేట్మెంట్ మీకు ఆ రోజు ఇచ్చా, ప్రెస్ మీట్లలో చెప్పా.
ఎస్. అవును.
ఈ రోజుకి నేను మీ ద్వారా సిన్సియర్గా నా ద్వారా బుక్ చేసుకున్న కస్టమర్స్ ఇంకా ఎక్కడైనా మిగిలి ఉంటే దయచేసి మీరు మా ఆఫీస్ నెంబర్స్కో లేదా నా పర్సనల్ నెంబర్ ఈ వారం వరకు అందరి దగ్గర ఉంది రాజేష్ గారు. ఒక కస్టమర్ బుక్ చేసుకున్న తర్వాత వెరీ నెక్స్ట్ మినిట్ డైరెక్ట్గా నా నెంబర్ వారికి ఇవ్వడము, ఒక వాట్సాప్ గ్రూప్లో వారు వెంటనే యాడ్ చేయడం జరుగుతుంది. నేనే అడ్మిన్గా ఉండి ప్రతి ఇన్స్ట్రక్షన్ వారికి ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్కి ఇంకా నేను దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. లాస్ట్ టైం జరిగిన మిస్కమ్యూనికేషన్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ స్కోప్ ఇవ్వకూడదు ఇంకా దెబ్బ.
సో మీరే ఎంప్లాయీస్కి ఇచ్చి ఇబ్బంది పడటం కంటే మీరే డైరెక్ట్గా ఉంటే అయిపోతుంది కదా.
ఎస్, ఆ ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నా. ఫైనల్గా ఎండ్ కస్టమర్ వరకు నేను రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నా.